నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. హిమాచల్ ప్రదేశ్ Real Estate Regulatory Authority ఇద్దరు మెంబర్లు, Justice K Srikanth Balli, member B C Badalia, Harish Kumar Sethi versus Harsha Tamor and another కేసులో ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సదరు బిల్డరు రోడ్లు వేయట్లేదు, ఇంటర్నల్ లోపల అపార్ట్మెంట్స్ కట్టి చాలా ఇబ్బందిగా ఉంది, మా దగ్గర డబ్బులు కలెక్ట్ చేశారు కాబట్టి పక్కా రోడ్లు వేసేటట్టు ఆదేశాలు ఇవ్వాలి అని అంటే సదరు బిల్డరు రెండు మూడు నెలల లోపల కంప్లీట్ చేసి ఇట్లా రోడ్లు వేయాలి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇరు పక్షాలకి నోటీస్ ఇచ్చింది సదరు RERA. కౌంటర్ అడిగారు, కౌంటర్ కూడా ఫైల్ చేశారు. కౌంటర్ ఫైల్ చేశాక ఈ తీర్పు ఇచ్చారు. ఇట్లా బిల్డరు రోడ్లు వేయాల్సిందే, ఇబ్బంది పడకుండా ఇట్లా అపార్ట్మెంట్ హోల్డర్ ఇబ్బందులు పడుతున్నారు, అది దృష్టిలో పెట్టుకుని ఈ విధంగా రోడ్లు వేయాలి అని. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేది ఏంటి? బిల్డర్ యొక్క కన్సెంట్, బిల్డర్ యొక్క అధికారం, బిల్డర్ యొక్క హక్కు, బిల్డర్ యొక్క బాధ్యత ఇంటర్నల్ రోడ్స్ సొంత డబ్బుతో వేయాల్సిందే. ఇట్లా ముందుగా ఇట్లా అపార్ట్మెంట్లో మేము కడతాము అని మాట ఇస్తే తప్పకుండా ఆ మాటను నిలబెట్టుకోవాలి, ఇంటర్నల్ రోడ్స్ వేయాల్సిందే అని ఈ తీర్పు ద్వారా మనకు తెలుస్తుంది. Thank you.